బాబా పది రూపాయలు ధర్మం చేయ బాబా.
ఇదిగో పది రూపాయలు తీసుకోబో.
ఆ దేవుడు మీ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలు చేయాలయ్యా.
ఏయ్, అంతకు మించి.
మహానుభావులు, ఈ మార్కాపురంలో దేవుడి దయతో ఇట్లాంటి కొట్లు మీరు పది పెట్టాలయ్యా.
ఆ, అలా కుదరదు, అంతకు మించి.
బాబుగారి మనసులో కోరిక నాకు ఇప్పుడు అర్థమైంది. దేవుడా, వెనక ముందు ఎవ్వరూ లేని వంద కోట్ల ఆస్తి ఉన్న అందమైన అమ్మాయిని ప్రసాదించు తండ్రి.
ఆ, ఇది నాకు కావాల్సింది.
ఐదు వందలు ధర్మం చేసి వంద కోట్ల ఆస్తి కావాలంట. ఆశకి అద్దుండాలి, దానికి కూడా సిగ్గుండొద్దు.